Hi friends, welcome back to my channel Tanuja Praveena Madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే ఈ మార్కోస్ జెల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఎన్ని రకాల హిట్లు వాడినా సరే వాటి గ్రోత్ని అయితే మనం ఆపలేమండి. రీప్రొడక్షన్ అవుతూనే ఉంటాయి బొద్దింకలు అనేవి. వాటి రీప్రొడక్షన్ని మనము డైరెక్ట్గా ఆపాలంటే ఈ మార్కోస్ జెల్ అనేది కంపల్సరీ వాడాలండి. దీనైతే నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశాను. మనము ఈ జెల్ ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ చేస్తే ఒక ప్యాకెట్లో టూ అయితే ఉంటాయండి. ఇది డైరెక్ట్గా ట్యూబ్ రూపేణా ఉంటుంది. ఈ జెల్ని మనము బొద్దింకలు ఎక్కడెక్కడ ఉంటాయో వాటి మీద అప్లై వాటి దగ్గర అప్లై చేస్తూ ఉంటే మనకి బొద్దింకలు క్రమేణా తగ్గుతాయండి. ఈ జెల్ని మనము కిచెన్లోని మనకి ఎక్కడెక్కడ బొద్దింకలుంటే వాటి ప్లేసుల్లో అన్నిట్లోనే మనము పెట్టాలండి. ఈ జెల్ను పెట్టే ముందు మనము కిచెన్ అంతా ఫుల్గా క్లీన్ చేయాలండి. కబోర్డ్స్ని పైన కిందన లోపల అంతా క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేయడం వల్ల ఎక్కడైనా గుడ్లు అవి ఉంటే పోతాయి. కిచెన్ని రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉండాలండి. కిచెన్లో అసలు న్యూస్ పేపర్స్ అవి వేయకూడదండి షెల్ఫ్లోని. అసలు ఆ న్యూస్ పేపర్కే ఈ గుడ్లు అవి అతుక్కొని ఉండిపోతాయి. ప్లాస్టిక్ షీట్స్ అయితే వేయాలి. ఈ ప్లాస్టిక్ షీట్స్ కూడా మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనకి కిచెన్లో బొద్దింకల సమస్య అయితే మనకి తగ్గుతుందండి. బొద్దింకలు ఎక్కువగా ఉంటే ఆరోగ్య సమస్యలు అవి చాలా వస్తాయి. మనకి కమ్యూనిటీలో బేసిక్గా పక్కన వాళ్ళు ఎవరైనా పెస్ట్ కంట్రోల్ చేయించుకున్నా, పైన వాళ్ళు పెస్ట్ కంట్రోల్ చేయించుకున్నా బొద్దింకలు అయితే మనకైతే ఎక్కువగా వస్తాయి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బొద్దింకలు అయితే కొద్దిగా ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాంటప్పుడు మనము ఇంకొద్దిగా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటే మనము బొద్దింకల్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చండి. బొద్దింకలు చలికాలంలో ఎక్కువగా ఉండవండి. బొద్దింకలు ఎండాకాలంలోనే ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా ఫుడ్ కిందన పడితేనే బొద్దింకలు వస్తాయండి. ఫుడ్ కిందన లేకపోతే అసలు బొద్దింకలు ఎక్కువ రావండి. కిచెన్ ప్లాట్ఫామ్ ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవాలండి. కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్గా ఉంచుకుంటే కిచెన్లో బొద్దింకలు అనేవి తగ్గుతాయి. నెక్స్ట్ గిన్నెలు కూడా తడి గిన్నెలను లోపల కబోర్డ్స్లో పెట్టకూడదండి. వాటిని శుభ్రంగా వెట్గా తుడిచిన తర్వాత కబోర్డ్లో పెట్టాలి. అలా పెట్టడం వల్ల కూడా బొద్దింకలు అయితే తగ్గుతాయండి. ఇదిగోండి, ఆ జెల్ని ఒక పేపర్ మీద పెట్టి ఇంట్లో అన్ని ప్లేసెస్లోనే పెట్టానండి. ఇదిగోండి, షింక్ దగ్గర ఇల్లంతా నేను పెట్టాను. ఈ మందది నేను అన్నీ నైటే పెట్టేశానండి. మార్నింగ్ లెగిచి చూసేసరికి అయితే కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే ఒక ఫైవ్ టు టెన్ బొద్దింకలు అయితే చనిపోయి ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. దీని ప్రోడక్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ రెగ్యులర్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.